విశ్వంభరలో విజయ గీతిక విరచించిన గర్వమిదే. జై భారత్, జై భారత్, జై జై భారత్.
అందరికీ నమస్కారాలు. జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, కలెక్టర్ సిబ్బందికి నమస్కారాలు. నిన్న జరిగిన పోలింగ్ బూత్లో వికలాంగుల శాతం పెరిగింది. ప్రభుత్వం చేసిన దాని గురించి ప్రతి పోలింగ్ బూత్ కాడ వీల్ చైర్లు పెట్టిండ్లు, ఇంకా ఇంటికి పోయి ఓట్లు ఇది చేశారు. అందుకోసమే వికలాంగుల శాతం పెరిగింది. అందువలన ఇవాళ వికలాంగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్లకు, సిపిలకు తెలంగాణ అందరి సాయంతో వికలాంగులు మంచిగా ఓటు వినియోగించుకున్నారు. నవ తెలంగాణ వికలాంగుల ఫోరం ప్రెసిడెంట్ ఎండి అజీం, నవ తెలంగాణ జిల్లా ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు, ఫౌండర్లు అందరూ పోలింగ్ బూత్లో ప్రజలకు మంచిగా వివరించి చెప్పారు. వికలాంగుల పోలింగ్ శాతం పెరిగింది. అందరికీ ధన్యవాదాలు.